యజమానుడు ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆయనకంటే నేనేం గొప్పవాడిని కాదు. ఇప్పుడు మన లోకంలో ఏం చెప్తున్నారంటే, ఈ లోకంలో ఏం చెప్తున్నారంటే ఆ యేసుక్రీస్తు వారి కన్నా మనం గొప్పవారు అంటున్నారు. యేసుక్రీస్తు వారు మనలను విడుదల చేసేసారు, విమోచించారు. ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఆడదాము పాడదాము, విడుదల ఇచ్చారని చెప్పి యేసుక్రీస్తు వారు ఏ సంపద లేకుండా వదిలేసి వచ్చి పరిశుద్ధ సత్యమైన సంపాదన వదిలేసి వస్తే అబద్ధ ధనాన్ని ఇష్టం వచ్చినట్టు సంపాదించుకుని ఆడుతున్నారు, పాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు దాసులా యజమానులా? ఇలా ఆడుతున్న వారు దాసులా యజమానులా? ఇక్కడ యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఇరవై వచనం ఏం చెప్తుంది? దాసుడు తన యజమాను కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట, లోకులు నన్ను హింసించిన ఎడల మిమ్మును కూడా హింసింతురు. ఇప్పుడు ఆయనకి శిష్యులు ముందే చెప్తున్నాడు, ఇది లోకం నన్ను ఒకవేళ హింసిస్తే మిమ్మల్ని కూడా హింసిస్తారు. యజమానుడి కన్నా దాసుడేం గొప్పోడేం కాదు, దాసుడికి కూడా కోటింగ్ ఉంటుంది. ఆయనతో పాటు తిరిగినందుకు, ఆయన అనుసరిస్తున్నందుకు, ఆయన నామాన్ని కృపా సత్యంగా పెడుతున్నప్పుడు మిమ్మల్ని కూడా హింసిస్తుంది. మీరు లోకాన్ని వదులుకుంటే మీరు ఏదో హ్యాపీగా బతుకుతారు కాదు నాన్న, కృపా సత్యంగా మీరు వెంబడించినప్పుడు మీకు కూడా ఉంటుంది కోటింగు. నాకు ఎట్లాగైతే అది నన్ను హింసిస్తుంది, లోకులు నన్ను హింసించిన ఎలా, లోకులు నాకు ఎట్లాగైతే హింసిస్తారో, నన్ను కొడతారో, నన్ను తిడతారో, అదే విధంగా సేమ్ దాసుడైతే మీరు అలాగే ఉంటుంది మీకు కూడా. ఇందులో ఏం తేడా ఉండదు. నా మాట గైకొన్న మీ మాట కూడా గైకొంటారు. నా మాట ఒకవేళ గైకొన్నారనుకో వాళ్ళు మీ మాట కూడా గైకొంటారు. ఇదంతా సేమ్ టు సేమ్ జరిగిపోద్ది. ఇప్పుడు ఆయన సంకల్పంలో ఉన్న వారికి ఇవన్నీ జరుగుతాయి. ఆయన సారూప్యంలో జ్యేష్ఠుడు అవుతున్నటువంటి సారూప్యంలో కొరింథీ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో ఇరవై తొమ్మిదో చెప్పబడుతుంది. ఆయన ఆయనలో సారూప్యము ఆయనలో సారూప్యము ఉన్నట్లయితే మనం కూడా సేమ్ టు సేమ్ ఆయనలాగానే మనం కూడా వెళ్తామని రాయబడుతుంది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించారు. ఒక నిర్ణయం వచ్చేసింది మనకి. మన దాసుడిగా మనం వచ్చినట్లయితే, ఆయన దగ్గరికి వచ్చినట్లయితే సేమ్ టు సేమ్ ఆయన సారూప్యంలోకి మనం వెళ్ళిపోయినాం. ఆ దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాదు. ఇప్పుడు మీరు నాకంట తప్పించుకుని గొప్పవారేం అయిపోరు. నేనేదో ఆ శ్రమ నా వరకే లోకులు నన్నే హింసిస్తుంది అనుకోమాకండి, నన్నే కాదు మిమ్మల్ని కూడా హింసిస్తుంది అంటాడు. అందుకనే ఇరవై తొమ్మిది అధ్యాయం నాలుగో వచనంలో ఆ మత్తయి సువార్తలో, అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమ పాలు శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామ నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. మీరు దాసులే, కానీ యజమానుడి కన్నా గొప్పవాళ్ళేం కాదు. యజమానుడికే ఉంటది, మీకు ఉంటది, సమస్తం మీకు జరుగుతుంది. అప్పుడు మీరు ఏమవుతారు? సారూప్యము.
దేవుని ప్రేమించు ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తం సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మేలు కలుగుటకే. మీరు ప్రేమిస్తున్నారా నన్ను? ప్రేమిస్తే శ్రమించండి, హింస పొందండి. సేమ్ టు సేమ్ యజమానుడికి ఏది ఉందో దాసుడికి కూడా అందులో ఏ తేడా ఉండదు. ఇంచుమించుగా మీకు ఉంటుంది, అదే శ్రమ ఉంటుంది. ఎందుకనగా తన కుమారుడు అనేక జ్యేష్ఠులతో జ్యేష్ఠుడగునట్లు, అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారుతో సారూప్యం గలవారుటకు వారిని ముందుగా నిర్ణయించెను. వారిని ముందుగా ఆయన నిర్ణయించాడు. మనం నిర్ణయించబడిన వారమైతే ఈ విధంగా ఉంటాము. దేవుణ్ణి ప్రేమించిన వారమైతే ఆయన సంకల్పంలో ఉంటాము. దేవుణ్ణి మనం నిర్ణయించిన వారమైతే ఆయన జ్యేష్ఠ కుమారుడిగా ఉంటాము. జ్యేష్ఠ కుమారుడు ఉన్నట్లయితే ఆయన కుమారుని సారూప్యము మనలో ఉంటుంది. ఆ సారూప్యం ప్రకారమే మనం వెళ్తాము. అందుకనే ఆయన అంటుంది, సంకల్పం చొప్పున పిలవబడిన వారము మనం కాబట్టి శ్రమలతో యుద్ధం చేసే నిలబడాలి. శ్రమల్లో యుద్ధాల్లో ఆయన మనతో ఉంటాడు. పండగలు చేయటానికి లేదు, పండగని ఎక్కడా కూడా రాయబడలేదు. ఆత్మ విషయమై దీనులైన వారు పండగలుండవు. ఆత్మలో ఆయన మొదటగా సృష్టించబడ్డాడు. ఆత్మ సృష్టిలో మొదటివాడు. ఆదామవ్వ శరీర సృష్టిలో మొదటివారు. అయితే ఇక్కడ క్రీస్తు వారు ఆత్మలో జ్యేష్ఠుడు అవ్వాల్సి వచ్చింది. ఆది అంతం లేనివాడు చూపించటానికి వచ్చాడు. ఈ విధమైనటువంటి సారూప్యత, కుమారుని సారూప్యత అంటే మీకు ఎలా తెలుస్తుంది? యేసుక్రీస్తు వారు ఏ విధమైనటువంటి శ్రమ పొందారో తెలిస్తేనే కదా సారూప్యత తెలుస్తుంది. ఆ సారూప్యత ఏంటన్నది మరి ఎరిగితేనే కదా, ఇప్పుడు బోధిస్తేనే కదా. పండగలు చేసేవారికి బోధించడానికి కుదరట్లేదు వాళ్ళకి. వాళ్ళు లెగిసి తింటాకి, ఆడటానికి, సంతోషించడానికి వీటికి సరిపోతుంది వాళ్ళకి. పండగలు, హల్లెలూయా, స్తోత్రాలు, స్తుతులు, ఆ తర్వాత దీర్ఘ ప్రార్థనలు, కాలక్షేపం చేయించేస్తున్నారు అంతే. ఒక సహోదరుడు నన్ను అంటాడు, రెండు గంటలు ప్రార్థన చేయి, రెండు రోజులు ఇంట్లో తలుపు గదే గదిలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకోవాలంట. దేవుడు సువార్త చెప్పడానికి ప్రార్థన టీవీ వీడియో చేయటానికి మనం ప్రార్థన చేయాలా? ప్రార్థన చేస్తే ఏం వస్తుంది? దేవుని దగ్గర నుంచి ప్రత్యక్షత కొత్త కొత్త పుట్టుకొస్తాయా? రాయబడినటువంటి ధర్మశాస్త్రం దివారాత్రులు ధ్యానించిన వాడు ధన్యుడు అని బైబిల్లో రాయబడుతుంటే ఒక సహోదరుడు నాకు సలహా ఇస్తున్నాడు, ఒక రెండు రోజులు దేవుడు ఎదుట ప్రార్థన చేసి నా వీడియో చూడాలంటే రెండు రోజులు అంటే అక్కడ నేను గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుని వచ్చి వీడియో చేస్తే అది చూస్తాడట. మరి నేను చేస్తుంది ఏంటన్నది ఆయనకి ఏం తెలుసు? నన్ను అడిగాడా అంటే నాకు తెలియని సహోదరుడు అతను. ఎప్పుడు ఈ యొక్క వాక్యాలు చూస్తున్నాడు, ఆయన షార్ట్ మెసేజ్ చూస్తున్నాడు. చూసినప్పుడు ఓన్లీ రాయబడుతున్నటువంటి వాక్కులే.
వాటిని చూసిన సహోదరుడు అంటున్నాడు, రెండు రోజులు నువ్వు మీరు ఏం చేయండి, రూములోకి వెళ్ళి గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోండి. ధర్మశాస్త్రం దివారాత్రి ధన్యుడా లేకపోతే దివారాత్రి ప్రార్థన చేయాలా? ప్రార్థన అంటే ఏంటి, విన్నపాలంటే ఏంటి? అయ్యా నాకు ఇది అర్థం కాలేదంటే చెప్తాడు ఆయన. ఆయన ఏమంటున్నాడు, మొదట నా రాజ్యాన్ని నీతిని వెతకండి, మీకు కావాల్సిన నేను ఇస్తానంటున్నాడు. మీకు ఏముందో మీకు ఏం అక్కరుందో నేను చెప్తాను. ప్రార్థన అంటే ఏంటి? నా అక్కర్ల కోసం ప్రార్థన చేయాలి. నా అక్కరేముంది? ఆయన అన్ని నా అక్కర్లు ఎరిగిన వాడని చెప్పి ఆయన చెప్తుంటే నాకు ఇంక అక్కర్లే ఉంటాయి. అర్థం కావట్లా. డబ్బు ఎదవ డబ్బు అంతా పక్క అబద్ధధనం కనబడేసరికి దేవుడిని కాదు కదా అందరినీ మర్చిపోతారు. పెళ్ళం, పిల్లలు, భార్య, కుటుంబాల్ని, సంఘాల్ని, దేవుడిని కూడా మర్చిపోతారు వీళ్ళు. ప్రార్థన చేసుకుని చిన్న ప్రార్థన చేసుకుని అయ్యా నువ్వే మాట్లాడని చెప్తే ఓకే. దీనికోసం రెండు గంటల సేపు ఇంట్లో కూర్చుని రెండు రోజులు తలుపులు వేసుకుని ప్రార్థన చేస్తే ఏం వస్తుంది? ఇక్కడెక్కడ బైబిల్లో చెప్పలేదు యేసుక్రీస్తు వారు. నీకు కుదిరినప్పుడల్లా ప్రార్థన చేయి, నువ్వు చెప్పాల్సినప్పుడు వాక్యం ధ్యానించు, నేనేం చెప్పాను వినరా అంటున్నాడు ఆయన. నువ్వు వినరా బాబు, ముందు చదవరా, దివారాత్రులు ధ్యానించిన వాడు ధన్యుడురా నాయన. ముందు దివా ధర్మశాస్త్రం గ్రంథాన్ని చదవండి, దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. కానీ ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసిన వాడు ధన్యుడు అల్లా. మెలకు కలిగిన ఆత్మ కలిగి ఉండాలంటే ఆత్మ విషయమే మెలుగ్గా ఉండండి, శరీర విషయం మెలుగ్గా ఉండి ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేయడం కాదు. ఆత్మ విషయం మెలుగ్గా ఉండండి. అది ఆత్మ విషయం మెలుగ్గా ఉండడం అంటే ఏం చెప్పిందో ఉపదేశం, ఏం చెప్తున్నాడు దేవుడు, ఆయన సంకల్పం ఏంటో, ఆయన సంకల్పంలో మనకి ఇవ్వబడినటువంటి ఆయన యొక్క చిత్తం ఏంటో, పని ఏంటో చూసుకోవాలి ఇక్కడ మనం.